Very happy Vinayaka Chavithi.
गणदैवताय गणाध्यक्षाय धीमहि।
Hi అన్న, good morning.
Hi, hi, good morning.
Wishing very happy Vinayaka Chavithi.
Wish you the same.
Hi Aryan bro.
Hi.
Wishing happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi to everyone.
Hello guys, wishing very happy Vinayaka Chavithi.
गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशर
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే నాకు చాలా ఇష్టమైన దేవుడు అండ్ వినాయకుడు అంటే గణేష్, లార్డ్ గణేష ఈరోజు ఫెస్టివల్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ పొద్దు పొద్దున్న నేను షూటింగ్కి వెళ్తున్నాను. అందరూ అనుకోవచ్చు లైక్ ఈరోజు అందరికీ హాలిడే ఉంటుంది కదా, మీకెందుకు హాలిడే లేదని. సీరియల్లో అలాంటివి జరగవు కాబట్టి. అండ్ ఫెస్టివల్ టైంలో మనం వర్క్ చేసుకుంటున్నాం అంటే గాడ్కి గిఫ్టే అనమాట, గాడ్ గిఫ్టే అనమాట. సో ఈరోజు ఏంటంటే లాగ్ మనకి లేట్ చేయకుండా చెప్పేస్తున్నాను. ఈరోజు మనకి vinayaka chavithi కాబట్టి మనం అందరి దగ్గరికి వెళ్ళి ఆ లార్డ్ గణేష సో ఆ విషెస్ కానీ, వాళ్ళతో లైక్ లార్డ్ గణేష గురించి కొన్ని మంచి విషయాలు కానీ, లైక్ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి సెట్లో లైక్ chandrasekhar గారు కానీ, తర్వాత లక్ష్మి గారు కానీ, అందరూ బామ్మ గారు కానీ, ఈ దేవుడి గురించి ఇంకా 2-3 మాటలు ఎక్కువ తెలుసుకుందాం. సో అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. చూద్దాం. సో ఇప్పుడు నేనైతే సెట్కి వెళ్తున్నాను. సో డ్రైవింగ్ చేస్తూ వెళ్ళకూడదని పక్కకు ఆపి మీ అందరి కోసం అండ్ నా కోసం కూడా మంచి వీడియో చేయబోతున్నాను. మీ అందరి ఆశీస్సులు అయితే కావాలి. అండ్ మెయిన్గా మీ సపోర్ట్ చాలా ఉంది నాకు. మొన్న 2-3 వీడియోలకి చూశాను, చాలా అంటే చాలా మంచి రీచ్ వెళ్ళింది. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకెందుకు లేట్, షూటింగ్ సెట్కి వెళ్ళిపోయి vinayaka chavithi గురించి ఇంకా తెలుసుకుందామా? చలో. షూటింగ్ స్పాట్, సో షూటింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. వర్షాకాలం ఎప్పుడు కూడా లైక్ vinayaka chavithi అయినప్పుడు వర్షం ఎక్కువ పడుతుంది కాబట్టి ఏంటో అర్థం అవ్వదు. ఈ vinayaka chavithi కి వర్షం అయితే వదలదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు కూడా vinayaka chavithi కి వర్షం పడుతూనే ఉంటుంది. సో అది దేవుడి బ్లెస్సింగ్స్ అనుకోవాలి అంతే. సో ఇప్పుడైతే షూటింగ్ సెట్కి వెళ్తున్నాను. సరే చూద్దాం ఎవరెవరు వచ్చారో ఏంటి అనేది. vinayaka chavithi భరత్.
Thanks అన్న.
ఏంటి?
Thank you.
Thank you. మనోడే మేకప్ అని వేసేది. సో vinayaka chavithi కి కూడా వర్క్ చేస్తున్నా అంటే గ్రేటే.
పోలా అదిరిపోలా, మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
అయితే అయ్యా అడగకూడదు ఎప్పుడు ఇలాంటి. నాకు కూడా అన్న ఒక రౌండ్ వీడియో మనం.
మటన్ కీమా?
హాయ్ అన్న, good morning.
Hi hi, good morning.
Wishing a very happy Vinayaka Chavithi.
Wish you the same.
So ఈరోజు అయితే vinayaka chavithi vlog చేస్తాను అనమాట. సో ఈరోజు షూటింగ్ ఉండడం నీకు లైక్ ఇష్టమేనా ఇష్టం లేనట్ట?
చాలా హ్యాపీ. పండుగ రోజు వర్క్ చేయడం, హాలిడే రోజు వర్క్ చేయడం.
అదే చాలామంది క్వశ్చన్ అడుగుతారు కదా, అదేంటి మీకు హాలిడే లేదా ఫెస్టివల్ టైంలో? మనకి హాలిడే లేకపోవడం మంచిది కదా.
అవును అవును, కానీ అలాంటప్పుడు కూడా బిజీగా ఉండడమే ఆర్టిస్ట్ లైఫ్.
లైఫ్ రైట్ లైఫ్ అవును.
అది సూపర్ లైఫ్ యాక్చువల్గా.
ఇంకోటి ఏంటంటే నీకు చిన్నప్పటికి ఇప్పటికి vinayaka chavithi ఎలా అనిపిస్తుంది?
చిన్నప్పటికి ఇప్పటికీ ఒకలాగే ఉంది. ఎప్పుడు కూడా సెలబ్రేషన్. vinayaka chavithi అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం.
అలా కాదు, ఇప్పుడు 90s kid నుంచి నువ్వు వచ్చావు, సో నువ్వు ఎన్నో చూసుంటావు, అలాంటి ఒక మెమొరీ.
ఏముంది, పొద్దున్నే యాక్చువల్గా ఇంటి దగ్గర ఏమైనా పెద్ద బొమ్మ పెడితే దాంతోపాటు మేము కూడా వెళ్ళి సెలబ్రేషన్ చేసి ఇంట్లో చేసి అప్పుడు అన్నీ తిరిగేవాళ్ళం.
నువ్వు నైట్ జాగారం చేయడం అలాంటివి చేసాడు?
నైట్ జాగారం ఉండదు, నైట్ అంతా తిరిగేవాళ్ళం. ఆ రోజంతా ఒక 8 9 స్టాట్యూస్ చూడాలని అంటారు vinayaka chavithi. అవన్నీ వెళ్ళి చూసేవాళ్ళం ఈవినింగ్ టైమ్స్.
ఎలా సైకిల్ ఉండేది అప్పుడు నీకు?
సైకిల్ లేదు, మమ్మీ డాడీతోనే వెళ్ళేవాళ్ళం.
మమ్మీ డాడీతో వెళ్ళారు. Okay okay okay.
ఇప్పుడేముంది, ఇంకా బిజీ లైఫ్, ఎవరి లైఫ్ వాళ్ళు.
ఇప్పుడు సర్లే, vinayaka chavithi వచ్చిందా అందరికి వాట్సాప్లో స్టేటస్ పెట్టేసావా, ఇదే అయిపోయి ఇంకా.
But unfortunately last time Vinayaka చవితికి మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు. అందుకే అసలు నాకు మూడ్ బాగాలేదు.
అయ్యా ఓకే. సర్లే అన్న, ఈ vinayaka chavithi నుంచి నీ లైఫ్ టర్న్ అవ్వాలని, ఆల్రెడీ టర్న్ అయింది ఈ ప్రాజెక్ట్ నుంచి.
అవును,
సో మంచి మంచి ప్రాజెక్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
thank you. మీకు కూడా Wish you the same.
Once again happy Vinayaka Chavithi. మా ఆడియన్స్ కూడా చెప్పు,
ఆడియన్స్ అందరికీ హ్యాపీ vinayaka chavithi.
అందరు నెగిటివ్గా చూస్తున్నారు కదా, ఆయన నెగిటివ్ కాదండి పాజిటివ్ అంటే మా ఇద్దరు మాట్లాడుకోవాలి.
అవును
ఇక్కడ ఎడిటర్ మేమేం తెలుసా, సరిపోయారు ఇద్దరికి ఇద్దరు.
సరే.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
Hi Aryan bro, wishing happy Vinayaka Chavithi.
Hi, happy Vinayaka Chavithi to everyone.
How you feeling today are working in festival?
Yeah, I'm feeling very great to be in the sets on this auspicious day.
Telugu Telugu.
అందరూ లెస్ ఎలా ఉన్నారు?
హ్యాపీ vinayaka chavithi అన్న.
Thank you, wish the same.
So ఇప్పుడు వినాయక చవితికి ఒక చిన్న వీడియో చేస్తున్నాం అనమాట మా ఛానల్ కోసం. చాలా మంది eknadh ఫ్యాన్స్ ఉన్నారు మా ఛానల్లో అయితే. సో వాళ్ళకి ఈ వినాయక చవితికి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అందరికీ హ్యాపీ vinayaka chavithi. vinayaka chavithi ఇంకేం చెప్తాము?
అలాని కాదన్నా, నాకు ఏంటంటే చిన్నప్పుడు మనం వినాయక చవితి చేసుకున్నప్పుడు, సో నువ్వు కూడా చేసి ఉంటావు, లైక్ పందిరి వేయడం కానీ హెల్ప్ చేయడం కానీ అలాంటి మూమెంట్స్ ఏమైనా ఉంటే కొంచెం చెప్పచ్చు.
అలాంటి మూమెంట్స్ ఏం లేవు.
అలాంటివి ఏం లేవు. ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో అంత ఉండట్లేదు, అంటే మోడర్న్గా అయిపోయింది, టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. కానీ చిన్నప్పుడు వేరేగా ఉండేది కదా. అండ్ క్లే గణేష్ దాని గురించి, పొల్యూషన్స్ గురించి మంచి మాటలు ఒక రెండు మాటలు హలో నేను చెప్పలేదు నీ తరపు నుంచి.
అది మనం స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. అండ్ చాలా మంది కూడా మట్టి వినాయకుడిని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. అదే మనకి ఎన్విరాన్మెంట్ కూడా మంచిది.
చెప్పాను నాకు కొంచెం రెండు అంటే రెండు మాటలేనా?
లేదా
సో మాతో వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది సీరియల్?
అందరితో వర్క్ చేయడం బాగానే ఉంది, నీతో తప్ప. తక్కువ చేస్తున్నాం, ఏం చేస్తాం?
మొన్నే పాప మా అన్నకి కొట్టాను,
ఎప్పుడు రీప్లేస్ చేస్తారని చూస్తున్నాం.
ఇదే షాక్లు మీద షాక్లు అర్థమైందా? యాక్చువల్లీ అంత కొట్టుకుంటాం కానీ మేము బ్రదర్స్ లాగా ఉంటాం అనమాట.
తిరిగే ఒకే ఓ రూ.
From another mother. So అందరికీ విషయం వెరీ హ్యాపీ vinayaka chavithi. సో అందరూ అన్న ఎంత లవ్ చేస్తారు నన్ను కూడా లవ్ చేయండి. చెప్పండి నన్ను కూడా కొంచెం.
నన్ను ఎంత ఇష్టపడుతున్నారో మా గణేష్ని కూడా అంత ఇష్టపడుతున్నారు.
Mr Gani channel
mr Gani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ షేర్ కూడా కొట్టండి.
చెప్పుకోవా, నేనేం చెప్పాలి?
అన్న నువ్వు చెప్తేనే వింటారు అన్న,
లైక్, కమెంట్, షేర్ చేయండి. అండ్ నా గంటను కూడా కొట్టండి.
కొట్టండి. ఈ వినాయక చవితి నుంచి మీ అందరికీ హ్యాపీ జరగాలని కోరుకుంటున్నాను. అన్ని ఆశీస్సులు మా ఆశీస్సులు మీ ఆశీస్సులు కూడా మా ఛానల్కే ఉండాలని కోరుకుంటున్నాను.
రెడ్ బుల్ ఇప్పుతావుగా.
రెడ్ బుల్ ఒకటి ఇప్పిస్తున్నాను, అందుకే ఇవన్నీ. Thanks అన్న. అన్న ఫోటో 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 తీసుకో. Hi daddy,
Hi,
happy Vinayaka Chavithi.
thank you, wish you the same.
So ఇప్పుడు వినాయక పండుగ వస్తుంది కదా, చిన్నప్పుడు మీకు ఏమైనా మెమొరబుల్ ఉంటుంది కదా, చిన్నప్పుడు ఇలా వినాయక చవితి చేసుకున్నా అనుకుని, అలాంటివి ఒక రెండు మాటలు.
Vinayaka Chavithi అంటే చిన్నప్పుడు అని కాదు, యంగేజ్లో అంటే టీనేజ్లో ఉన్నప్పుడు అప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. గణేషుని తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు కానీ, నిమజ్జనం అప్పుడు కానీ, త్రూఅవుట్ ఆ 9 to 11 days ఆ సెరిమనీస్, ఆ పూజలు అవన్నీ చేసేటప్పుడు పార్టిసిపేట్ చేయడం, అక్కడ ఉండడం, ఫ్రెండ్స్తో సరదాగా జోకులు అవి వేసుకోవడం, అప్పుడప్పుడు చిన్నగా పేకాట ఆడడం, అట్లాంటివి చేసి ఎంజాయ్ చేసేవాళ్ళం.
డీజే
అంటే నైట్ అవుట్స్ ఎక్కువ, నైట్ అవుట్స్ పూజ అంతా అయిపోయిన తర్వాత నైట్ అవుట్స్ వినాయకుని అక్కడ ఆ టెంట్ అదంతా ఉంటుంది కదా, అక్కడ సీక్రెట్గా డ్యాన్సులు ఏం లేదు కానీ ఆ గులాలు చల్లుకొని డ్యాన్సులు అంటే ఏవో పిచ్చి పిచ్చి గెంతులు అంతే.
డ్యాన్స్ వేసేవారా?
అప్పట్లో కొద్దిగా అంటే మైకులు ఉండేవి కానీ అన్ని భక్తి పాటలే కదా, డ్యాన్సులు అనేది ఏం పెద్దగా ఏమి ఉండదు.
ఒకవేళ మీకు ఒక 2 సూపర్ పవర్స్ ఇస్తే, ఒకటి మాయమవడం, లేదంటే ఎగరడం, అందులో రెండిట్లో ఏది చూస్ చేసుకుంటారు?
నేనా మాయమవడం చూస్ చేసుకుంటా. మాయమై ఇక్కడ నుంచి ఎక్కడనో ప్రత్యక్షం అయిపోయేటట్టు ఉంటుంది కదా.
అవును, షూటింగ్ త్వరగా వచ్చేవచ్చు అంటారా?
అదే షూటింగ్ అనే కాదు, షూటింగ్ కొన్ని మంచి మంచి ప్లేసెస్ మనం వెళ్ళలేం కదా అక్కడికి.
అవునవునవును.
అట్లాంటి ప్లేసెస్ న్యాచురల్గా నేచర్కి దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది, అన్నీ చూసినట్టు ఉంటుంది.
మీ చిన్నప్పుడు అంటే ఇప్పుడు మీకు 20 నడుస్తుంది కదా, మీ చిన్నప్పుడు అంటే ఇప్పుడు ఓకే, మీ స్టిల్
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అదే టీనేజ్లో ఉన్నప్పుడు, అదే 18 to 20, 20, 20 plus అదా అంటుంటారు.
యంగే కదా డాడీ. టీనేజ్ 20. అవును, మీరు ఇప్పుడు టీనేజే కదా, ఇన్నోసెంట్లా కనిపిస్తారు కానీ డాడీ అసలు ఆ కళ అవన్నీ ఎవరికి రాదు. మంచిగా రెడీ, మంచిగా కూర్చుంటారు. డాడీ ఎప్పుడు వినాయకుడి దయ వల్ల మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.
Thank you so much. అలాగే అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అమ్మ, హ్యాపీ vinayaka chavithi.
హాయ్, అందరికీ హ్యాపీ వినాయక చతుర్థి. యాహ్! సో ఒక చిన్న మెసేజ్. మీ ఇంట్లో వినాయకుడు తీసేటప్పుడు what to say, buy the manal Vinayak, మట్టి వినాయకర్ and in clay.
మట్టి, clay.
And దానికి ఎక్కువ పెయింటింగ్ అంతా చేయవద్దు, ఎందుకంటే దానికి మీనింగ్ ఏంటో అది మన జ్ఞాపకం వేయాలి కదా. So that is very important.
మీ చిన్నప్పుడు ఏమైనా మెమొరీ ఉందా?
చిన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను చెన్నైకి వచ్చిన కొత్తలో, <laughs>
ఇప్పుడు మీ ఏజ్ 20 కదా.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ.
సో అవును, చిన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చేటప్పుడు నేను ఫస్ట్ చూసిన వినాయకుడు వచ్చి it's very attracted to the తొప్ప, వినాయకుడితో తొప్ప.
Okay,
సో ఆల్వేస్ అలాంటి ప్రాస్పెరిటీ మీ అందరి దగ్గర ఉండడం వల్ల అండ్ హ్యాపీనెస్ మీ అందరి దగ్గర ఉండడం వల్ల, so wishing you all the very best for happy Vinayaka Chaturthi, the prosperity and what to say, safe Vinayaka Chaturthi <laughs> with no paintings అంతా natural. Be happy always.
thank you.
Happy Vinayaka Chavithi అందరికీ.
చూసారు కదా, ఈరోజు అయితే మా vinayaka chavithi అయితే ఇలా జరిగింది. సో lakshmi nivasam అయితే ఫుల్ షూటింగ్తో బిజీగా ఉంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకున్నారు. సో మీకు ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో కావాలంటే డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఎలాంటి vlogs చేస్తే మీకు నచ్చుతుందో అది కూడా చూడండి. త్వరలో మంచి యాక్ట్రెస్తో ఇంక మంచి లాగ్ రాబోతుంది. సో ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Keep loving. And ఈ లార్డ్ గణేష మీకు ఎప్పుడూ మంచి బ్లెస్సింగ్స్తో సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఫ్యామిలీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలానే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Signing off, this is Ganesh Reddy.